Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ఆరోగ్యానికి మేలు చేసే రాగి రొట్టెలు. ఇది రాగి పిండితో చేయడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఈ రాగి పిండిలో మనకి కాల్షియము పుష్కలంగా లభిస్తుంది అనమాట. మనం డైట్ చేసేటప్పుడు రాగి రొట్టె కూడా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఒక రొట్టె తిన్నా పొట్ట ఫుల్గా సరిపోతుంది.
ఫస్ట్ ఒక గిన్నెలోకి రాగి పిండి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఎన్ని రొట్టెలు కావాలో దానికి తగ్గట్టుగా మనం రాగి పిండిని తీసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అట్లాగే కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇది 4 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లము మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి దంచుకొని. అట్లాగే కొంచెం కరివేపాకు. ఈ మొత్తం ఇప్పుడు మనం పిండిలో వేసేసుకుందాం. ఇప్పుడు 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ సరిపడంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం బాగా మిక్స్ చేసేసుకుందాం. దీంట్లో మనం ఆకుకూరలు ఏ వేసుకున్నా బాగుంటుంది. మునగాకు వేసుకున్నా కానీ, పాలకూర వేసుకున్నా, తోటకూర, మెంతికూర ఏదైనా వేసుకున్నా హెల్త్కి చాలా మంచిది. ఈ రాగి రొట్టె ఆరోగ్యానికి చాలా మంచిది. ఆకుకూరలు కూడా వేసుకొని తింటే చాలా హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడు వాటర్ కొంచెం కొంచెం పోసుకొని కలుపుకోవాలి. ఇలా సరిపడంత వాటర్ పోసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇలా మొత్తం కలిపేసుకోవాలి. చపాతీ పిండి కలుపుకున్నట్టు కాకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. ఇప్పుడు ఇది ఒక 10 నిమిషాలు పక్కన నానబెట్టుకుందాం. ఇప్పుడు పిండి 10 నిమిషాలు నానింది. ఇప్పుడు రొట్టె వేసుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి పెనం హీట్ చేసుకుందాం. ఇప్పుడు మనం బటర్ పేపర్ కానీ, లేదా ఇట్లాంటి కవర్ కానీ, లేదా ఒక కాటన్ గుడ్డ తీసుకొని మనం రొట్టె చేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ ఈ కవర్ మీద లైట్గా ఇట్లా ఆయిల్ అప్లై చేసుకుందాం. ఇవి కొంచెం పెద్ద పెద్ద ముద్దలు తీసుకొని మనం రొట్టె తయారు చేసుకుందాం. ఇప్పుడు ఇట్లా పలచగా ఒత్తుకుందాం. మరీ పలచగా కాదు, ఇవి రాగి రొట్టెలు కదా, మరీ పలచగా చేస్తే ఇరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు కవర్తో ఇట్లా తీసుకొని పెనం మీద వేసేసుకుందాం. ఇప్పుడు ఇటు కూడా తిప్పుకుందాం. ఇప్పుడు లైట్గా ఆయిల్ అప్లై చేసుకుందాం. ఇప్పుడు ఇటు కూడా లైట్గా అప్లై చేసుకుందాం. మిగిలిన రొట్టెలన్నీ అలానే చేసేసుకోవాలి. ఇట్లా మరీ పలుచగా ఒత్తుకుంటే రావు. ఇప్పుడు రెండు వైపులా కాలింది, ఇంకా ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు లైట్గా ఆయిల్ వేసుకుందాం.
ఇప్పుడు దీనిపైన కూడా కొంచెం ఆయిల్ వేసుకొని పైన ఇట్లా స్ప్రెడ్ చేసుకోండి. ఇది మీడియం మంట మీదే ఉంచుకొని మనం కాల్చుకోవాలి, లేకపోతే ఉడకదనమాట రొట్టెలు. ఇప్పుడు ఇది కూడా తీసేసుకుందాం. లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని వేసుకుంటే ఏంటంటే రొట్టెలు బాగా కాలుతాయి. ఈ రొట్టెలు వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి, లేదంటే ఇరిగిపోతాయి అన్నమాట. అందుకని జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపు కూడా కాల్చుకుందాం. ఇప్పుడు రెండు పక్కల కాలింది, ఇంకా తీసేసుకుందాం. ఎంతో రుచికరమైన హెల్తీ అయిన రాగి రొట్టెలు రెడీ. ఈ రాగి రొట్టెలు మనకి చాలా టేస్ట్గా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. మధ్య మధ్యలో ఇట్లా ఉల్లిపాయలు, కొత్తిమీర, ఆకుకూర ఏదైనా వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది అనమాట. దీంట్లోకి మనం ఉత్తదైనా ఇలా తినేసేసేయచ్చు, చాలా బాగుంటుంది. లేదంటే ఇట్లా టమాటా పచ్చడి, రోటి పచ్చడి కానీ, లేదంటే కొబ్బరి పచ్చడి కానీ, పల్లీ చట్నీతో అయినా తినొచ్చు. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. టేస్ట్ సూపర్ ఉంది, చాలా బాగుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి టేస్ట్ తెలుస్తూ చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.